అందరికీ నమస్కారం అండి. వారాహి అమ్మ ఆరాధన యుగ యుగాల నుండి ఆచరణలో ఉంది. రోజు వారాహి పూజ చేయలేని వారు మంగళవారం, శుక్రవారం, పంచమి తిథుల్లో అమ్మవారిని పూజిస్తే సంపూర్ణ ప్రయోజనాలు చేకూరుతాయి. అమ్మవారిని ఆరాధించడంలో అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే మీ భక్తి మరియు చిత్తశుద్ధి ముఖ్యమని గుర్తుంచుకోండి. మీరు స్వచ్ఛమైన హృదయంతో ప్రార్థనలు చేసినప్పుడు వారాహి అమ్మ మిమ్మల్ని అనుగ్రహిస్తుంది.
వారాహిదేవి లలితాదేవికి సేనాధిపతి.
ఈమెను శివుని అంశగా చెప్తారు. ఆమెకు మూడు కళ్ళు ఉన్నట్లుగా మానవ శరీరం వరాహం ముఖంతో నుదుటిపై మూడవ కన్ను కలిగి ఉంటుంది మరియు శంఖం ఆకారంలో బుట్ట ఆకారపు కిరీటాన్ని ధరించి ఉంటుంది. పశుబలం కలిగి శత్రువులను నాశనం చేస్తుంది. చేతిలో శూలం, శ్రీచక్రం, నాగలి, కత్తి, శంఖం, గద, అభయ వరద ముద్రలు కలిగి ఉంటుంది. మీరు సంపూర్ణ ఫలితాలను పొందాలంటే అమ్మవారి ఫోటోని తూర్పు వైపుగా పెట్టినట్లయితే మీరు ఉత్తరం వైపు ముఖం పెట్టి కూర్చొని అమ్మవారిని పూజించాలి. అమ్మవారి ఫోటోని ఉత్తరం వైపు పెట్టినట్లయితే తూర్పు అభిముఖంగా కూర్చొని అమ్మవారిని పూజించాలి. ఇలా పూజించినట్లయితే మీరు సంపూర్ణ ఫలితాలని పొందుతారు. పంచమి రోజున వారాహిదేవిని మనస్ఫూర్తిగా పూజిస్తే అన్ని దుష్ట శక్తులు తొలగిపోయి మీ ఇంట్లో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. మకరం కుంభరాశుల్లో జన్మించిన వారు వారాహీదేవిని తప్పనిసరిగా పూజించాలి. వారు పూజ చేసినట్లయితే ఎలాంటి కష్టాలు దరిచేరవు. పంచమి తిథి రోజున రాత్రి తొమ్మిది నుండి పది గంటల మధ్యలో వారాహి మాతను మన ఇంటి పూజా మందిరంలో మంత్రజపంతో పూజించవచ్చు.
వారాహి గాయత్రి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠిస్తే ఎలాంటి లక్ష్యాన్నైనా సాధించగలుగుతాం.
పూజా మందిరం లేనివారు తూర్పు లేదా ఉత్తరం దిక్కుగా కూర్చుని మంత్రాలని జపించవచ్చు. దుర్గాదేవి రూపంలో కనిపించే వారిని సప్తమాత్రికలు అంటారు. వారిలో వారాహిని అత్యద్భుతంగా పరిగణిస్తారు. వారాహిని పూజిస్తే భయం తొలగిపోతుంది, శత్రువులు పారిపోతారు. మన ఇంటిలో ఐదు పంచములు లేదా ఐదు ఆదివారాలు రాత్రి తొమ్మిది గంటల నుంచి పది గంటల లోపు వారాహి మాతను పూజించి కొబ్బరికాయలో నెయ్యి దీపం వెలిగిస్తే ఆశించిన ఫలితాలు కలుగుతాయి. వారాహిదేవిని పూజించి ఉపవాసం చేయడం వలన కలిగే ప్రయోజనాలను ఇక్కడ చూద్దాం. వారాహిదేవి సప్తకన్యలలో అత్యంత శక్తివంతమైన దేవతగా పరిగణించబడుతుంది. ఆమె సప్తకన్యలలో ఐదవది. జీవితంలో బాధలను తొలగించే అవతారంగా ఆమెను పూజిస్తారు.
సోమవారం నాడు ఉపవాసం చేయడం వలన మానసిక రుగ్మతలు, మానసిక ఆందోళనలు తొలగిపోతాయని పురాణాలు చెప్తున్నాయి. మంగళవారం ఉపవాసం ఉండి పూజ చేస్తే వ్యాజ్యం, ఇల్లు, భూమి వంటి సమస్యలు తొలగిపోతాయి. అప్పుల బాధలు తొలగిపోవాలంటే బుధవారం నాడు ఉపవాసం ఉండి వారాహి దేవిని పూజించాలి. గురువారం నాడు ఉపవాసం ఉండి పూజలు చేస్తే సంతానం కలుగుతుందని, పిల్లలకు చదువులో పురోభివృద్ధి కలుగుతుందని చెప్తారు. శుక్రవారం నాడు వారాహిదేవిని ఆరాధించడం వలన బలం మరియు వ్యాపార శ్రేయస్సు పెరుగుతుంది. ఆదివారం నాడు ఉపవాసం ఉండి పూజలు చేస్తే అనారోగ్యాలు తొలగి ఆరోగ్యవంతమైన జీవితం లభిస్తుంది. భక్తి శ్రద్ధలతో వారాహిదేవిని పూజించినట్లయితే ఏ పనిలోనైనా విజయం చేకూరుతుంది. ఉపవాస దినాల్లో చక్కెర పొంగలి, కేసరి మరియు కొబ్బరి పూర్ణంతో ఏదైనా ప్రసాదం తయారు చేసి వారాహి అమ్మకు నైవేద్యం సమర్పించాలి. అలాగే చక్కెర కంద, దోసకాయల్ని కూడా నైవేద్యంగా పెట్టి పూజించవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి.